సొంత తమ్ముడి భార్యపై కన్నేసిన అన్న తన భార్య సహాయంతో మరదలిపై అత్యాచారం చేయగా వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించిన ఘటన అక్బర్పేట్ భూంపాలపల్లి మండలం ఖాజీపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనపై సిద్దిపేట జిల్లా దుబ్బాక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో సిఐపి శ్రీనివాస్ విలేకరుల సమావేశం నిర్వహించి ఘటన వివరాలు వెల్లడించారు. ఖాజీపూర్ గ్రామానికి చెందిన ఒక కామాంధుడు తన సొంత తమ్ముడి భార్యపై కన్నేశాడు. తన తమ్ముడికి పెళ్లై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా పిల్లలు లేకపోవడంతో తన కోరిక తీర్చాలని తన భార్య సహాయంతో మరదల్ని భయపెట్టి లొంగ తీసుకుని ఆమెపై అత్యాచారం చేశాడు. ఈ అత్యాచారం ఘటనను భార్య సహాయంతో వీడియో కూడా చేయించి బెదిరింపు చేశాడు. రిపీట్. ఈ అత్యాచారం ఘటనను భార్య సహాయంతో వీడియో కూడా తీయించి బెదిరించాడు. పదే పదే బావ అతని భార్య వేధింపులు భరించలేక భర్త అత్తమామ దృష్టికి తీసుకుపోయినా వారు పట్టించుకోలేదు. దీంతో ఆ మహిళ తన తల్లి బంధువుల సహాయంతో దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో సీఐకి ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీసులు అత్యాచారం చేసిన వ్యక్తితో పాటు అతని భార్యపై అత్యాచారం కింద కేసు నమోదు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి తరలించారు. బాధితురాలిని వైద్య పరీక్షల నిమిత్తం సిద్దిపేటలోని భరోసా కేంద్రానికి తరలించారు. ఈ సమావేశంలో భూంపల్లి ఎస్ఐ వడ్లకొండ హరీష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అక్బర్పేట భూంపల్లి మండల్ ఈ ఖాజీపూర్ గ్రామానికి చెందిన ఒక మహిళ తన బావ తనపై అత్యాచారం చేసి నేరాలతో వీడియో తీయించి గత కొన్ని రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడని ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీస్ స్టేషన్లో అత్యాచారం కింద కేసు నమోదు చేసి అట్టి వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు చేసిన నేరం ఒప్పుకుంటూ వారిద్దరి ఫోన్స్ మరియు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ సీజ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడమైనది.